హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ప్రోటీను ఫైబర్ ఎక్కువగా ఉండే ఓట్స్ ఆమ్లెట్ చేసి చూపిస్తున్నానండి. వెయిట్ లాస్ చేసుకునే వాళ్ళకి కానీ, బరువు కంట్రోల్లో ఉండాలనుకునే వాళ్ళకి కానీ, హెల్దీ లైఫ్ స్టైల్ కోసం ఇలా పది నిమిషాల్లో ఓట్స్ ఆమ్లెట్ చేసుకోండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. ఇది డిన్నర్గా, బ్రేక్ఫాస్ట్గా, లంచ్గా ఎలా తిన్నా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి పావు కప్పు ఓట్స్ని వేసుకోండి. మీ దగ్గర ఏ ఓట్స్ ఉంటే అవి వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. మనం డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు, లేదా ఇలా ఫ్రై చేసుకొని అయినా చేసుకోవచ్చు అండి. ఫ్రై చేసుకుంటే దాంట్లో పచ్చిదనం అనేది పోయి మనకి ఆమ్లెట్ టేస్ట్గా ఉంటుందండి. ఇలా రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అందులోకి కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. పాలు అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలేమి లేకుండా కలుపుకోండి. మీకు పాలు నచ్చకపోతే వాటర్నైనా తీసుకోవచ్చండి. పాలు అన్నీ ఒకేసారి వేయొద్దండి, చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోండి. ఈ ఓట్స్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉండేలాగా కలుపుకోండి. దీన్ని ఒక ఐదు నిమిషాలు మనం నానబెడతాము, ఆ లోపు కొంచెం తిక్కుగా అవుతుంది కాబట్టి ఇప్పుడు ఓట్స్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం లూజ్గా ఉండేలాగా కలుపుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న ఓట్స్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు ఎగ్స్ని వేసుకోండి. వేసుకొని అందులోకి పావు టీ స్పూన్ అంత ఉప్పు, పావు టీ స్పూన్ అంత మిరియాల పొడి కూడా వేసుకొని అంతా బాగా బీట్ చేసుకోండి. ఎగ్ని బాగా బీట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఈలోపు మన ఓట్స్ మిక్చర్ కూడా బాగా నానిపోయిందండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, కొంచెం తిక్కుగా అయింది చూడండి. ఓట్స్ అనేది పాలను పీల్చుకొని కొంచెం తిక్కుగా అవుతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వీలైనంత సన్నగా కట్ చేసుకున్న మూడు టీ స్పూన్ల ఉల్లిగడ్డ ముక్కలు, క్యారెట్ తరుగు మూడు టీ స్పూన్లు వేసుకోండి. అలాగే ఇందులోకి మూడు టీ స్పూన్ల సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోండి. అలాగే ఇందులోకి మీ రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను. కలర్ కోసం పావు టీ స్పూన్ అంత పసుపు, రెండు టీ స్పూన్ల కొత్తిమీరను కూడా వేసుకోండి. అలాగే ఇందులోకి రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇందులోకి మీకు నచ్చిన కూరగాయలు వేసుకోవచ్చండి. బీన్స్, మష్రూమ్ మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా ఎగ్ మిక్చర్ని, ఆ ఎగ్ మిక్చర్ని ఇందులోకి వేసుకోండి.
వేసుకొని ఈ విధంగా అంతా కలిసేలాగా మరొకసారి బాగా దీన్ని కలుపుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. మనం ఆమ్లెట్ చేసుకున్నంత ఈజీగా అయిపోతుంది. జస్ట్ పది నిమిషాల్లో మనకి ఓట్స్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు తినేయచ్చండి. చాలా హెల్దీ రెసిపీ. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ ప్యాన్కి బాగా అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఓట్స్ మిక్చర్ ఉంది కదా, దాన్ని వేసుకోండి. వేసుకొని మీకు ఆమ్లెట్ థిక్గా కావాలన్నా పల్చగా కావాలంటే ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చండి. ఈ విధంగా ఆమ్లెట్ని స్ప్రెడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు దీన్ని కాల్చుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీకి నాకు రెండు మీడియం సైజ్ ఆమ్లెట్లు అయ్యాయండి. ఒక్కరికి సరిపోయినంత క్వాంటిటీలో నేను ఇక్కడ చేసి చూపిస్తున్నాను. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఈ ఆమ్లెట్ని మరోవైపు ఇలా తిప్పుకోండి. కొన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇటువైపు కూడా రెండు నిమిషాలు దీన్ని కాల్చుకోండి. ఇలా రెండు నిమిషాల తర్వాత మనకి ఓట్స్ ఆమ్లెట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, సింపుల్గా చేసుకునే ఓట్స్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇలా పదే పది నిమిషాల్లో ఓట్స్ ఆమ్లెట్ రెడీ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్, డిన్నర్ ఎలా తీసుకున్న పొట్ట ఫుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. వెయిట్ లాస్ కోసం బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. చాలా సింపుల్గా అయిపోయే టేస్టీ రెసిపీ ఇది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.